Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
వారే వా, శృంగార దేవతలా ఉన్నావు.
నేను డిజైన్ చీర కట్టుకుంటానన్నాను, కానీ తెల్ల చీర కట్టుకోవడం సంప్రదాయమట.
It's all right.
బొట్టు కూడా కళ్యాణ బొట్టే పెట్టుకోవాలట. అందుకని
చూడు, నీ చీర బొట్టు నచ్చకపోయినా నువ్వు సంజాయిషి చెప్పుకోవడం నాకు బాగా నచ్చింది. దా కూర్చో. బై the way, ఇప్పుడు మనం కొన్ని బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుకోవాలి. బిజినెస్ అంటే మా వ్యాపారం గురించి కాదు, మనిద్దరం భాగస్తులుగా జీవితంలో బిజినెస్ చేయబోతున్నాగా. అర్థం కాలేదా? పెళ్ళి అనేది ఒక కాంట్రాక్ట్. ఈ వ్యాపారంలో నువ్వు పొందే లాభం నీ ఐదోతనం, జీవితాంతం నీ పోషణ. నేను పొందే లాభం నీ ఆడతనం, జీవితాంతం నీ సేవలు. మనిద్దరం జాయింట్గా పొందే లాభం మనకు పుట్టబోయే పిల్లలు. ఆడపిల్ల పుడితే వ్యాపారంలో నష్టం వచ్చినట్టు, మగపిల్లాడు పుడితే లాభం వచ్చినట్టు.
నాకు తెలిసింది పెళ్ళంటే జన్మజన్మల బంధం. పెళ్ళికి ముందు స్త్రీ పురుషులు అరసున్నాల్లాంటి వాళ్ళట. రెండు అరసున్నాలు కలిస్తే సంపూర్ణత్వం వస్తుందట. మా బామ్మ చెప్పింది. అర్ధనారీశ్వర తత్వం కూడా అదేనట.
తుడిచేయి అలాంటి పాత చెత్త తుక్కు భావాలన్నీ ఈ రోజుతో తుడిచేయి. బై the way, నీ వయసు ఎంత?
ఇరవై ఏళ్ళు.
కాదు, ఇరవై గంటలు. I mean, నా భార్యగా నీ వయసు ఇరవై గంటలు. ఇరవై ఏళ్ళు మీ నాన్న కూతురుగా నీకు కొన్ని అలవాట్లు అభిప్రాయాలు ఉండుండొచ్చు. మర్చిపో, అన్నీ మర్చిపో. ఇప్పుడు నా భార్యగా నా అలవాట్లు నా అభిప్రాయాల ప్రకారం నువ్వు నడుచుకోవాలి. నాకు ఇది అలవాటు లేదండి, నా అభిప్రాయాలు ఇవ్వండి అని ఎప్పుడు అనకూడదు. అర్థమైందా? అన్నట్టు మర్చిపోయాను, ఈ బంగారు నాణం నీ కొంగు కట్టమన్నారు.
ఎందుకు? సంప్రదాయమా?
సంప్రదాయమా గాడిద గుడ్డ? నీ అందాన్ని కన్యత్వాన్ని నాకు సమర్పిస్తున్నావుగా, అందుకు ప్రతిఫలం. ఏమిటో చూపు? ఓ, నేను నిన్ను వేశ్యతో పోలుస్తున్నానా? నో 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 నో, పొరపాటు పడ్డావు. నేను అప్పుడే చెప్పానుగా, మనిద్దరం జీవితం అనే బిజినెస్ చేయబోతున్నామని. నీ పెట్టుబడి అందం, నా పెట్టుబడి బంగారం. ఆ తర్వాత అంటావా నువ్వు నన్ను సుఖపెడుతుంటావు, నేను నిన్ను పోషిస్తుంటాను. దీనికి దానికి చెల్లు.
ఏమండి, మనసా వాచా కర్మణ నేను మీ భార్యని, మీ ఇష్ట ప్రకారమే నడుచుకుంటాను. మీరు గీచిన గీటు దాటను. దయచేసి నన్ను మీ జీవిత భాగస్వామిగా చూడండి, కానీ మీ వ్యాపారంలో భాగస్వామిగా మాత్రం చూడకండి.
ప్రతిఫలం ఆశించని పార్ట్నర్ అయితే నాకే మంచిది.
కమా. నాన్నా, రిక్షాలకు డబ్బులు ఇచ్చి పంపించు.
నేనివ్వడమేంట్రా బాబు, నీ పెళ్లికి మేము వచ్చాం కాబట్టి నువ్వే ఇవ్వాలి.
నాన్నా, నువ్వు ఆడపెళ్లి వారి దగ్గర బస్ ఛార్జీలతో పాటు రిక్షా ఖర్చులు కూడా తీసుకున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? మర్యాదగా రిక్షాలకు డబ్బులు ఇచ్చేయి, లేకపోతే గొడవలు జరిగిపోతాయి.
మన విజయ్ పెళ్లికైనటువంటి ఖర్చులు, మంగళసూత్రం చేయించడానికి, మన వాళ్ళకి బట్టలు పెట్టడానికి, శుభలేఖలు అచ్చు వేయించడానికి మొత్తం అయిన ఖర్చు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నట్టు మర్చిపోయిన సన్నాయి మేడం వాళ్ళకి రెండు వేల రూపాయలు. ఆ తరువాత
ఆగాగా, సన్నాయి మేళం వాళ్ళకి రెండు వేల రూపాయల? మనం మాట్లాడింది వెయ్యి నూట పదహారులుగా.
అవునరా, పెళ్లికి వెళ్లే ముందు వాళ్ళు రేటు పెంచేశారు.
వాళ్ళు పెంచేశారా, నువ్వు నొక్కేశావా?
అంటే నేను కమిషన్ కొట్టానంటావా? కావాలంటే ఇదిగో రసీదు చూడు.
సర్లే, కానీ మిగతా లెక్కలు చెప్పు.
ఇకపోతే వెండి చెంబు వెండి కంచం తూకం వేయించాను. వాళ్ళు మనతో చెప్పిన దాని మీద నాలుగు తులాలు తక్కువ ఉంది.
అయ్యో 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 అయ్యో, ఎంత మోసం, ఎంత మోసం! అందుకే నేను అప్పుడే చెప్పాను, పెళ్లి పందిట్లోనే తూకం వేసి తీసుకోండి అని. నా మాట ఒక్కళ్ళు విన్నారు కాదు.
ఇందులో మోసమే ఉందండి. వెండి బంగారు వస్తువులు చేయించుకునేటప్పుడు వందంటే వంద తులాలు చేరు కదా, కాస్త అటు ఇటు అవుతాయి.
ఇక మొయ్, ఆ సంగతి మాకు తెలుసు. ఏ మీ వాళ్ళని వెనకేసుకొస్తున్నావా? వెంటనే నాలుగు తులాలు సరిపడా డబ్బు పంపించమని మీ నాన్న ఉత్తరం రాయి. తర్వాత
చదివింపుల ద్వారా వచ్చింది ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు.
ముయ్, పెళ్లి పీటల మీద ఉన్నా నేను లెక్క పెడుతూనే ఉన్నాను. చదివింపుల మీద వచ్చింది ఆరు వేల రెండు వందల ముప్పై రూపాయలు.
అంటే నేను కమిషన్ కొట్టానంటావా?
నీకు ఆ బుద్ధి ఉంది కాబట్టి అన్నాను.
నోటికొచ్చినట్టు అలా మాట్లాడుకో.
నువ్వు ఊరుకో.
ఆడపడుచు లాంఛనంగా వచ్చింది ఐదు వేల రూపాయలు.
ఇటీ, నీకు ఐదు వందలు చాలే.
నా పేరుతో ఐదు వేలు వసూలు చేసి ముష్టి ఐదు వందలు నాకు ఇస్తావా? నా డబ్బులు
ఏయ్ ఏయ్,
ఏ దాని సొమ్ము.
నాకు ఇవ్వరా?
ఇకపోతే కట్నం కింద వచ్చిన డెబ్బై వేల రూపాయల తాలూకు లెక్క.
ఆ డబ్బుతో నీకు సంబంధం లేదు.
ఆ డబ్బుతో మాకు సంబంధం లేదంటావేంట్రా?
ఆ నొక్కేసి చాలే.
నాకు సంబంధం లేకపోతే ఇంకెవరు?
అమ్మా నాన్న, పెళ్లి నాది, పెళ్ళాం నాది. ఆ పెళ్ళాం బరువు బాధ్యతలు కూడా నావి కాబట్టి కట్టం డబ్బులు కూడా నావే. ఇందులో మీకేం సంబంధం లేదు. That's all. మరో ముఖ్యమైన విషయం, ఈ క్షణం నుంచి నేను నవ్య విడిగా ఉంటాం.
అంటే ఏమిట్రా, విడిపోతానంటావా?
విడిపోం, కాకపోతే మీ వంట మీది, మా వంట మాది, మీ ఖర్చులు మీవి, మా ఖర్చులు మావి. మేం పైన ఉంటాం, మీరు కింద ఉండండి.
ఇప్పుడు విడిపోవాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా?
చూడమ్మా, ఇప్పుడు నాకు కూడా బాధ్యతలు పెరిగాయి. నా పిల్లల గురించి ఇప్పటి నుంచే నేను జాగ్రత్త పడాలిగా.
అబ్బా,
అదిగాక ఇంటి మీద పడే అస్తమానం వేసేవాళ్ళని పోషించడం నా వల్ల కాదు. నవ్య పద, నీకే చెప్పేది పద. చంద్రిక, సామాన్లని పైకి తీసుకురా.
ఓ డెబ్బై రూపాయలు పెట్టి అలారం టైం పీస్ కొన్నామనుకో, అది చెడిపోయిందనుకో, ఏం చేస్తాం?
రిపేర్ చేయిస్తాం.
డెబ్బై వేలు కట్నం పోసి కొన్న మొగుడు చెడిపోతే వదిలేస్తామా? రిపేర్ చేస్తాం.
ఇదేమిటి తెల్ల కాగితం మీద యాభై పైసలను రాసుంది?
అది నా సర్వీసింగ్ ఛార్జ్.
ఏమిటి సర్వీసింగ్ ఛార్జా? పిచ్చి పిచ్చిగా ఉందా? మొగుడు కాఫీ తీసుకొచ్చిన దానికి సర్వీసింగ్ ఛార్జ్ అడుగుతావా? మొహం పాలు కొడతాను.
దీనికి స్క్రూ లూజ్ అయిందమ్మా, దీన్ని బాగా టైట్ చేసి తిప్పితే ఏ స్టేషన్ కావాలంటే ఆ స్టేషన్ వస్తుంది.
చూడండి, మన సంసారం సవ్యంగా సాగాలంటే రెండే పద్ధతులు. మొదటిది, మీరు సరుకులు సప్లై చేస్తే నేను వంట మాత్రమే చేస్తాను. వంట చేసినందుకు సర్వీసింగ్ ఛార్జ్ తీసుకుంటాను. రెండోది, మీరు డబ్బిస్తే నేనే సరుకులు కొని మీకు కావలసిన వంట చేసి అందిస్తాను. నెలాఖరికి ఒక్కసారి బిల్ వేసిస్తాను. ఎలా అయినా పర్లేదు.
అంటే నీకు నేను సర్వీసింగ్ ఛార్జ్ ఇవ్వాలా? నేను కష్టపడి సంపాదించిన డబ్బు నీకెందుకు ఇవ్వాలి?
నేను మాత్రం మీకు ఊరికే చాకరీ ఎందుకు చేయాలి?
పెళ్ళానివి కాబట్టి చేసి తీరాలి, that's all.
నేను చేయను,
చెయ్యకపోతే చంపుతానే.
అమ్మాయి, ఈ రేడియోని బ్యాటరీతోటే వాడమ్మా. కరెంట్ కనెక్షన్ ఇచ్చేవనుకో షాక్ కొట్టి నువ్వు చేస్తావు, అనవసరంగా నీ మొగుడిని బొక్కలో దోసేస్తారు. అవును జాంగ్రీ,
అంటే ఏమిటి, సర్వీసింగ్ ఛార్జ్ ఇస్తే గానీ పనులు చేయనట్టవా?
చెయ్యను.
చూడండి సార్ ఎలా మొండికేస్తుందో. భర్త దగ్గర డబ్బులు వసూలు చేయడం లోకంలో ఎక్కడైనా ఉందా?
ఆ రేడియో మంచిది కాదనుకుంటాను, డూప్లికేట్ అనుకుంటా.
సార్ నేను నా భార్య గురించి మాట్లాడుతున్నాను సార్.
చూడు, జనరల్గా నేను భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోను.
కాఫీ తెచ్చినందుకు నా సర్వీసింగ్ ఛార్జ్ ఇస్తే నేను వెళ్ళిపోతాను.
బాగు చేసినందుకు నా రిపేరింగ్ ఛార్జ్ చేస్తే నేను వెళ్ళిపోతానమ్మా.
అబ్బా పడేయండి,
అబ్బా పడేవయ్యా దరిద్రం.
ఇవ్వండి.
ఇస్తా ఇస్తా, తీసుకోబా.
అబ్బా
ప్రస్తుతానికి నీ రేడియో రిపేర్ అయినట్టేనమ్మా. మళ్ళీ ఏదైనా రిపేర్ కనుక వస్తే వెంటనే వచ్చేస్తాను. జాంగ్రీ వస్తా. ఇదిగో నువ్వు కూడా ఇలాగే కంటిన్యూ చేయి.
అలాగే
బెబ్బెబ్బే అన్నావంటే జాంగ్రీ అయిపోతావు.
అలాగే.
నవ్య, స్నానాన్ని నీళ్లు కాచావా?
ఏమిటండి పొయ్యి మీద మరుగుతున్నాయి, ఓ పావలా ఇవ్వండి.
సరే బాత్రూంలో పెట్టు. దేనికి?
మర్చిపోయారా? నేను మీకు ఏ సేవలు చేసినా సర్వీసింగ్ ఛార్జ్ వసూలు చేస్తాను.
నీళ్లు పెట్టడానికి కూడా పావులా ఇస్తే నేను దివాలా తీయాల్సిందే. నువ్వేం పెట్టక్కర్లేదు, నేనే పెట్టుకుంటాను.
పెట్టుకోండి.
నవ్య, అయ్యో నవ్య, నవ్య,
అయ్యో
అమ్మ మండిపోతుంది.
పదండి, మెల్లిగా
అమ్మ
కూర్చోండి, బర్ణాలు తీసుకొస్తాను.
అమ్మమ్మమ్మమ్మ అమ్మ, రారా త్వరగా రా.
ఇదిగోండి సర్వీసింగ్ ఛార్జ్ రెండు రూపాయలు.
సర్వీసింగ్ ఛార్జా? నేనెవరు?
నేను రాయను, వెళ్ళండి, ఇరవై రూపాయలు అవుతుంది.
నేను డాక్టర్ దగ్గరికి వెళ్తాను. అమ్మో వద్దులే, ఇప్పుడు రాయి కానీ నేను తర్వాత ఇస్తానులే.
ముందు ఇవ్వండి.
యథవ బతుకు టిప్పుల బతుకు అయిపోయింది నాది. తప్పుకో. అమ్మా వారేవా, శృంగార దేవతలా ఉన్నావు.
మన తొలిరాత్రి నాటి తెల్లచీర మాసిపోయింది, అందుకే డిజైన్ ఉన్న చీర కట్టుకున్నాను.
<laughs> తర్వాత
బొట్టు కూడా గుండ్రంగా పెట్టుకుందాం అనుకున్నాను, కానీ దోసగింజ బొట్టంటే నాకిష్టం, అందుకే అది పెట్టుకున్నాను.
It's all right. ఈ మాత్రం దానికే సంజాయిషి చెప్పుకోవాలా?
ఒక్క నిమిషం ఉండండి, వెయ్యి రూపాయలు ఇవ్వండి.
వెయ్యి రూపాయలా? ఎందుకు?
మీకు పడక సుఖాన్నిస్తున్నందుకు ఛార్జ్. ఏమిటా చూపు? వేసేలా డబ్బడుగుతున్నానేమిటా అనా? మీరే చెప్పారుగా మనం జీవితం అనే బిజినెస్ చేయబోతున్నాం, నీ పెట్టుబడి అందం నా పెట్టుబడి బంగారం అన్నారు. మర్చిపోయారా? పెట్టుబడి పెట్టని ఏ పార్ట్నర్ని బిజినెస్లో చేర్చుకోరు.